నానా లేయి నానా. నానా.
అప్పుడే తెల్లారిందా?
నానా స్నానం చేసుకుని రాపో, ఇదిగో టవలు.
ఆ సరేమా. ఏం చేసావు మా టిఫిన్?
ఉప్మా నానా.
అబ్బా, ఈరోజు కూడా ఉప్మానేనా? త్వరగా పెట్టుమా.
ఇదిగో నానా టిఫిను. నానా కొంచెం బియ్యం ఉంటే ఉండే నానా, ఈరోజు సరుకులు అన్నీ అయిపోయినాయి నానా. నువ్వు డబ్బులు తెస్తేనే నానా రేపు మనం వండుకోవటానికి.
ఆ సరేమా. సరేమా, వెళ్ళేసి వస్తా.
సరే నాన్న, జాగ్రత్తగా వెళ్ళరా.
సార్, Rapido బుక్ చేశారా?
ఎంతసేపు అయ్యా వచ్చేది?
సార్, ఒకరా లేట్ అయింది సార్ ట్రాఫిక్లో. ఓటీపీ చెప్పరా?
996622. త్వరగా పోనీ, నీ వల్ల టైం అంతా వేస్ట్ అయింది. ఈరోజు బిజినెస్ కూడా లాసు.
Sorry sir.
నీతో మాట్లాడితేనే వేస్ట్. త్వరగా పోనీ, టైం అవుతుంది.
సరే సార్.
సార్ సార్ వస్తున్నా సార్, లేట్ అయిపోయింది సార్ ఈ Rapido వల్ల.
సార్, మీరు చెప్పిన లొకేషన్ వచ్చే దగ్గర.
ఎంత అయింది?
150 అయింది సార్.
చిల్లర ఎక్కువ నీకు.
సార్, కనీసం మంచి రేటింగ్ అయినా ఇవ్వండి సార్.
రేటింగ్ కావాలా? పావయ్యా.
Rapido book చేశారా?
అవును తమ్ముడు.
సార్ ఓటీపీ చెప్పరా?
559276.
ఎక్కండి సార్. ఏంటి సార్ మిల్లు ఇంత దూరంగా ఉంది, చీకటి కూడా పడిపోయింది.
ఉదయం నుండి సాయంత్రం దాకా పనిచేయటం వల్ల ఓపిక ఉండట్లా. ట్రాఫిక్ లో బండి ఇంత దూరం నడపలేక ర్యాపిడ్ బుక్ చేసుకుంటున్నా. నువ్వు కూడా బాగా టైర్డ్ అయిపోయినట్టున్నావు తమ్ముడు.
అవును సార్, ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడిపోతే మా పూట గడవదు సార్.
ఎందుకు తమ్ముడు?
అవును సార్, మేము రేయంబరు కష్టపడి మా కడుపు నిండట్లేదు. రకరకాల మనుషులు ఎక్కుతున్నారు. మేము చెయ్యని తప్పుగా చూపించి మాకు డబ్బులు లేకుండా వెళ్ళిపోతున్నారు. మా పైన ఫ్రస్ట్రేషన్ మొత్తం చూపిస్తారు. అదే కాకుండా మమ్మల్ని కొట్టిన రోజులు కూడా ఉన్నాయి. వీటినన్నింటిని భరిస్తూ మేము సగం కడుపే నింపుకుంటున్నాం.
సగం కడుపు నింపుకోవడం కోసం నిజంగా మీరు ఇంత కష్టపడుతున్నారా? మీరు నిజంగా గ్రేట్ తమ్ముడు. ఎంత అయింది తమ్ముడు?
200 అయింది సార్.
ఈ రోజన్నా కడుపు నిండుతుందా నీకు?
సార్ రోజులాగే ఈ రోజు కూడా సగం కడుపే నిండుతుంది సార్.
తీసుకో.
సార్ చేంజ్ లేవు సార్.
మొత్తం నువ్వే ఉంచుకో తమ్ముడు, ఈ రోజన్నా కడుపు నిండి తిను.
Thank you sir. ఎక్కడికి వెళ్ళామా?
ఎప్పుడొచ్చావురా?
ఇప్పుడే వచ్చామా.
కందిపప్పు లేవురా, పక్కా ఆంటీ కాడికి వెళ్ళి కందిపప్పు తీసుకొచ్చాను. మంచినీళ్ళు తీసుకొస్తాను ఆగరా. మంచినీళ్ళు తాగు నాన్న. ఈ రోజైనా సరుకులకి సరిపడా డబ్బులు తెచ్చావా నాన్న?
ఆ దేవుడు లాంటి కస్టమర్స్ ఉంటాం వల్ల ఈరోజు మనకున్న సమస్య తీరింది మా ఈరోజు. ఇదిగోమా.